హాయ్ హలో అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేను మీ Jyothi Vemula. Welcome back to my channel VemulaVaariVantillu. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగుండాలని భగవంతుడిని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా ఈరోజు రెసిపీ వచ్చేసి నేనైతే మల్టీగ్రెయిన్ దోశలు అయితే చేస్తున్నానండి. మల్టీగ్రెయిన్ దోశ ఇది లింగయ్య టిఫిన్ సెంటర్లో యాభై సంవత్సరాల చరిత్ర గల చట్నీ అని చెప్తున్నారు కదా, అది ఎలా ఉందో ట్రై చేద్దామని ఈరోజైతే నేను ట్రై చేశాను. ఆ చట్నీతో పాటు అల్లం చట్నీ, దాంతోపాటుగా మల్టీగ్రెయిన్ దోశ అండి. ఇప్పుడు దీనికి నేను ఏమేం పప్పులు ఎంతెంత క్వాంటిటీలో వాడాను, ఎలా చేశాను అని అయితే లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. వీడియోలోకి వెళ్ళే ముందు అయితే ఒక చిన్న మాట అండి, మీలో ఎవరైనా ఈరోజే ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్టయితే నా వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? లేట్ చేయకుండా ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు ఇవి టేస్ట్ అయితే చూద్దాం ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో. నిజంగా ఫ్రెండ్స్ చట్నీ మాత్రం యాజ్ టీజ్గా వాళ్ళు చెప్పినంత టేస్టే ఉందండి. అందుకే ఇంత ఫేమస్ అయ్యి ఉండొచ్చు ఇది. మీరు కూడా అయితే ఖచ్చితంగా అయితే చేసుకొని తినండి ఫ్రెండ్స్. చట్నీ మాత్రం చాలా అంటే చాలా టేస్ట్గా అయితే ఉంది. రండి నేను ఎలా చేశానో చూపించేస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. తమ్ముళ్ళు చూశారు కదా, ఈరోజు నేను చేయబోయే రెసిపీ వచ్చేసి మల్టీగ్రెయిన్ దోశ అండి. మల్టీగ్రెయిన్ దోశ అంటే నేను ఆరు రకాల పప్పులుతో కలిపి ఈ దోశ అయితే వేసుకుంటున్నాను. దీనికోసం నేను ప్రతిదీ కూడా కప్పు చొప్పున అయితే తీసుకున్నానండి. ఇది కొంచెం కప్పు తక్కువ ఉంది. పచ్చెనపప్పు, శనగపప్పు, ఒక మొత్తం అన్నీ ఒకటే కొలతలో తీసుకుంటున్నాను. ఇది కందిపప్పు, ఇవి మినపగుళ్ళు, ఇవి ఉలవలు, ఇది బొబ్బరిపప్పు, ఇది పెసరపప్పు. ఇవి మొత్తం అన్నీ ఒకటే కొలత ప్రకారంగా వంద గ్రాములు వంద గ్రాములు సుమారు అయితే నేను చొప్పున అయితే తీసుకున్నాను. రైస్ మాత్రం రెండు కప్పులు తీసుకున్నానండి, రెండు వందల గ్రాములు. ఇప్పుడు వీటిని ఆరు గంటల పాటు అయితే మనం నానబెట్టుకోవాలి. నీళ్లు పోసుకొని ఆరు గంటల పాటు వీటిని నానబెట్టుకొని శుభ్రంగా కడిగి సాయంత్రం అయితే మనం పిండి అయితే పట్టేసుకుందామండి.
ఓకే ఫ్రెండ్స్, మనకు పప్పు అయితే నానిపోయిందండి. ఆరు గంటల తర్వాత ఇట్లా మొత్తం కడిగి గాలిచి అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడు దీన్ని నేను మిక్సీ అయితే పట్టుకుంటున్నానండి. మిక్సీ పిండి మెత్తగా పట్టేసుకొని ఇంకా దోశలు వేసేసుకోవడమే. ఓకే ఫ్రెండ్స్, మనకు పిండి అయితే చక్కగా పొంగి మంచిగా ఫర్మెంట్ అయిందండి. ఇప్పుడు మనం చట్నీ అయితే తయారు చేసుకుందాం దీనిలోకి. ఈ చట్నీ ఈరోజు నేను ఫ్రెండ్స్ నేనైతే ఒక డిఫరెంట్ చట్నీ, అంటే డిఫరెంట్ ఏం కాదు, ఈ మధ్యకాలంలో యూట్యూబ్లో బాగా లింగయ్య చట్నీ అనేది అయితే బాగా ఫేమస్ అవుతుంది కదండి. ఈరోజు నేను ఇందులోకి అసలు ఆ చట్నీ అయితే తయారు చేద్దాము, మనం ఎప్పుడు చేయలేదు కదా, టేస్ట్ ఎలా ఉంటుంది అని అయితే మాత్రం ట్రై చేస్తున్నా ఫ్రెండ్స్. దీనికోసం నేనైతే ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకున్నానండి. కొంచెం హీట్ ఎక్కిన తర్వాత ఇందులో కొన్ని పల్లీలు వేసి, పల్లీలు అయితే ఎర్రగా వేపుకోవాలి ఫ్రెండ్స్. పల్లీలు కొంచెం కలర్ మారిన తర్వాత ఒక నాలుగైతే వెల్లుల్లి గర్భాలు వేసుకుంటున్నానండి. యాభై సంవత్సరాల చరిత్ర గల చట్నీ, చట్నీ కోసం ఇక్కడ టిఫిన్ తింటారు అని అయితే బాగా చెప్తున్నారు కదా, ఎప్పుడూ చేసుకునేలే కాకుండా అసలు ఎలా ఉంటుందో ఒకసారి అయితే ట్రై చేద్దాం అనిపించింది నాకు. అందుకే నేనైతే ఈరోజు ట్రై చేస్తున్నానండి. సింపుల్గానే చేసుకోవచ్చు, చేసిన తర్వాత ఇంకా దీని టేస్ట్ ఎలా ఉందనేది అయితే చూడాలి మనం. అందుకే నేనైతే చేసుకుంటున్నాను. ఇప్పుడు మనకు మిర్చి కొంచెం దగ్గరకు వచ్చేసాయి, ఏగాయి అనుకున్నప్పుడు దానికి సరిపడా మనం తినగలిగినంత కారం అయితే వేసుకోవాలండి. కారం వేసి స్టవ్ బంద్ చేసుకుంటే ఇంకా దీని వేడికైతే ఇది సరిపోద్ది. దీంట్లో కొద్దిగా చింతపండు వేయాలండి, కొంచెం సాల్టు, ఒక చుక్క నీళ్ళు వేసి స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు దీన్ని మనం చల్లారిన తర్వాత మిక్సీ అయితే పట్టుకుందామండి. ఇది మిక్సీ పట్టిన తర్వాత అప్పుడు మళ్ళీ మీకు ఇప్పుడు ఇంకో కళాయి తీసుకుని కొద్దిగా ఆయిల్ వేసుకొని తాలింపు కోసం ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత కొంచెం ఎక్కువగానే మినపగుళ్ళు ఒక రెండు స్పూన్లు వేసుకున్నాను నేను. కొద్దిగా జీలకర్ర, కొంచెం ఆవాలు, వీటిని ఎర్రగా వేయించుకొని కొద్ది కరివేపాకు వేసి ఇది ఆఫ్ చేసుకుందామండి. ఇవి కూడా ఎర్రగా వేగిపోయాయి ఫ్రెండ్స్. ఇప్పుడు స్టవ్ బంద్ చేసి కొంచెం కరివేపాకు అయితే వేసుకుంటున్నానండి.
టేస్ట్ ఎలా ఉంటుందో చూడాలి. స్మెల్ మాత్రం సూపర్ డూపర్గా వస్తుందండి. ఇప్పుడు ఇవి మనం మిక్సీ అయితే పట్టుకుందాం. చట్నీ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. సారీ, ఇది చట్నీ పట్టేది క్లిప్ అయితే మిస్ అయిందండి. చట్నీ అయితే రెడీ అయింది. ఇప్పుడు మనం దోశలు అయితే వేసేసుకుందాం. ఓకే అండి, ఇప్పుడు దోశ అయితే వేసేసుకుందాం. కొద్దిగా చుట్టూ ఆయిల్ అప్లై చేసుకుందాం. చూసారా ఫ్రెండ్స్, దోశ అయితే మంచి కలర్ వచ్చిందండి. ఇప్పుడైతే తీసేసుకుందాము. ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా మన మల్టీగ్రెయిన్ దోశలు అయితే రెడీ అయిపోయాయండి. చూసారు కదా నేను ఎలా చేశాను. ఇదే ప్రకారం అదే కొలతలతో అన్ని పప్పులు వేసుకొని చేసుకుంటే టేస్ట్కి టేస్ట్, హెల్త్కి హెల్త్ అండి. పిల్లలైనా పెద్దవాళ్ళైనా కానీ మంచి ఆరోగ్యంగా అయితే తినొచ్చు. రెగ్యులర్గా మనం వైట్ రైస్తో చేసుకునే దోశలు కాకుండా ఈ చట్నీ కూడా లింగయ్య చట్నీ అని చెప్పేసి నేను వీడియోలో చూసిందేనండి, యూట్యూబ్లో చూసే చేశాను. కరెక్ట్గా అయితే అట్లానే వచ్చింది. పాటు అల్లం చట్నీ.
కాంబినేషన్ మాత్రం సూపర్గా ఉంటుందండి. మీరు కూడా చేసుకుని తిని ఎంజాయ్ చేయండి ఫ్రెండ్స్. నా వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నా వీడియో నచ్చితే నా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, నా వీడియోని షేర్ చేయండి, నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మీ జ్యోతి వేముల.